చెయ్యాలి శిక్షించాలి దోషని కఠినంగా శిక్షించాలి శిక్షించాలి కఠినంగా కఠినంగా శిక్షించాలి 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 కిరణ్ కుమార్ పిడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాదాపు కలకత్తాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ పై అత్యాచారం జరిగినటువంటి సందర్భం దేశవ్యాప్తంగా ఈరోజు కుదిపేస్తా ఉంది అంటే దాదాపు అభయ కానీ నిర్భయ కానీ తెలంగాణలో డాక్టర్ ప్రియాంక రెడ్డి కానీ అనేక ఘటనలు జరుగుతున్నటువంటి సందర్భంలో దేశంలో ఎక్కడైనా మహిళలకి రక్షణ ఉందా అని చెప్పి ఈరోజు మనం అడుగుతూ ఉన్నాం దాదాపు ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి నరేంద్ర మోడీ గారు నినాదా ఉన్నాడు ఇదేనా బేటీ బచావో బేటీ పడావో అని మేము అడుగుతూ ఉన్నాం అంటే ఈ ఈ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా ఉంటే మహిళలు ఎట్లా ఎట్లా బతకాలని చెప్పి ఈ ప్రభుత్వాలు మనం ప్రశ్నిస్తూ ఉన్నాం అంటే దేశంలో ఈరోజు అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ఎక్కడైనా కళాశాలలో కావచ్చు చదువుకుని ఈరోజు బయటికి వెళ్తుంటే అమ్మాయిల పట్ల కూడా ఈరోజు ర్యాగింగ్లు జరుగుతూ ఉన్నాయి ర్యాగింగ్ల పేరుతో ఈరోజు అత్యాచారాల పేరుతో ఈరోజు దోషులు ఈరోజు తిరుగుతూ ఉంటే వాళ్ళని తీసుకొచ్చి అరెస్టుల పేరు చెప్పి మీరు మీరు తీసుకొచ్చి ఎటువంటి కఠిన ఎటువంటి కఠిన శిక్షలు వేయకుండా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా సెంట్రల్ జైల్లో పెట్టి బిర్యానీలు పెట్టి ఈరోజు మేపుతున్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం అంటే మీరా మాకు చెప్పేది అని చెప్పి మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం అంటే దేశ దేశంలో ఇటువంటి ఘటనలు ఇటు మరీ తిరిగి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం అదే సందర్భంలో దాదాపు ఈ ప్రాంతాల్లో కూడా అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈ ఘటన జరిగిన సందర్భంలోనే గుంటూరు ప్రాంతంలో కూడా ఒక ఘటన జరిగింది అంటే మహిళలకు ఎక్కడైనా రక్షణ ఉందా అని చెప్పేసి మనం అడుగుతాను దేశంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు చెప్తా ఉంది దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో కనీసం అక్షరాస్యత అరవై శాతం కూడా లేకపోవడం దుర్మార్గం ఒక ఎత్తి అయితే మహిళలకు రక్షణ కల్పించడంలో ఈరోజు వేలా పెద్ద కుట్ర జారుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం నిర్భర్ భారత్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాయి ప్రభుత్వాలు ఈరోజు మేక్ ఇన్ ఇండియా అని మాట్లాడుతూ ఉన్నాయి డిజిటల్ ఇండియా అని మాట్లాడుతూ ఉన్నాయి సెల్ఫ్ ఇండియా అని మాట్లాడుతూ ఉన్నాయి మీరు ఈరోజు అనేక నినాదాలకు మాత్రమే ఫలితం అవుతూ ఉన్నారు తప్ప ఈ దేశంలో ప్రజల పట్ల మీకు ఎంత చెప్తుందో మాకు అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం